కాంగ్రెస్ సర్కారు ఏర్పడ్డాక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై వాస్తవాలు ప్రజలకు తెలియజేసేందుకు శ్వేతపత్రం విడుదల చేస్తే అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ నానా రభస చేసిందని రాష్ట్ర మంత్రులు దుద్దుల శ్రీధరబాబు, పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. ఆదిలాబాదు పట్టణంలోని ప్రజాసేవా భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ తీరుపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. నీటి పారుదల, విద్యుత్ విషయాలపై శ్వేతపత్రంపై తమకు సమయం కావాలని కోరిన బీఆర్ఎస్ ఆ తర్వాత నానాయాగి చేసిందన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం పేరు మీద బీఆర్ఎస్ కొత్త నాటకం ఆడుతుందని చెప్పారు. నాసిరకం ప్రాజెక్టులతో రాష్ట్ర సంపదను బీఆర్ఎస్ దోచుకుందని దుయ్యబట్టారు. దొంగ లెక్కలు, నాసిరకం నిర్మాణాలతో బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో తప్పుదోవ పట్టించిందన్నారు. మెట్రో రైలు, ఔటర్ రింగ్ రోడ్డు తమ ఘనతగా బీఆర్ఎస్ చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మహిళలకు ఉచిత ప్రయాణానికై నాలుగు కోట్ల జీరో టికెట్లను ఇరవై రోజుల వ్యవధిలోనే సిద్ధం చేశామని చెప్పారు. రాష్ట్ర సంపదను రాష్ట్ర ప్రజలకే పంచుతామని తెలియజేశారు. బీఆర్ఎస్ వారు ఇప్పటికైనా వాస్తవాలు అంగీకరించి మేలుకుంటే బాగుంటుందని హితవు పలికారు. బీజేపీ ఏదో అభూత కల్పనలతో ప్రజల నుంచి ఓట్లు దండుకుంటున్నారని అన్నారు. రెండు కోట్ల ఉద్యోగాల కల్పన బీజేపీ నెరవేర్చలేదని చెప్పారు. మతం, కులాల పేరు మీద దేశాన్ని విచ్ఛిన్నం చేసేందుకు బీజేపీ కుట్రలు చేస్తుందని దుయ్యబట్టారు. హమ్ తయార్ హై అనే నినాదంతో నాగ్పూర్లో భారీ ర్యాలీ నిర్వహించబోతున్నట్లు తెలిపారు. ఆరు గ్యారంటీలతో పాటు వివిధ ప్రజా సమస్యలపై పరిష్కారానికి వారధిగా గ్రామ సభల నిర్వహణ ఉంటుందని చెప్పారు. అధికారం కోల్పోయామన్న వాస్తవాన్ని బీఆర్ఎస్ జీర్ణించుకోలేక తమ సర్కారుపై బురద జల్లే ప్రయత్నం చేస్తుందని దుయ్యబట్టారు. Adilabad assembly Congress party incharge Kandi Srinivas Reddy అధ్యక్షతన జరిగిన ఈ మీడియా సమావేశంలో ఏఐసీసీ తెలంగాణ రాష్ట్ర incharge Vishnunath, Rohit Chowdary, T P C C working president Mahesh Kumar Goud, కార్యదర్శి సత్తు మల్లేష్, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు, అలాగే మాజీ ఎమ్మెల్యే రేఖా నాయక్, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్ని నాగ్పూర్ కేంద్రంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తుంది. కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం మేరకు నాగ్పూర్కు దగ్గరగా ఉన్నటువంటి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల నుంచి కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఆ కార్యక్రమ విజయవంతంలో భాగస్వాములు చేయాలని అటు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం నిర్ణయం మేరకు గౌరవ మంత్రివర్గ సభ్యులు శ్రీధర్ బాబు గారు, నేను, అదేవిధంగా ఏఐసిసి కార్యదర్శులు విష్ణునాథ్ గారు, రోహిత్ చౌదరి గారు, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు, ఈ జిల్లాలో పోటీ చేసిన అభ్యర్థులు గౌరవ శాసనసభ్యులు బొజ్జా బొజ్జా గారు, మరి మిగతా కాంగ్రెస్ నాయకులు అందరం కూడా అటు నిజామాబాద్ సంబంధించి కావచ్చు, మిగతా అందరం కూడా ఈరోజు ముఖ్య కార్యకర్తలతో సమావేశం జరిగింది.
ఈ సందర్భంగా ఒకటే కాంగ్రెస్ శ్రేణులందరికీ మరొక్కసారి తెలంగాణ కాంగ్రెస్ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నెల ఇరవై ఎనిమిది నాడు జరిగే నాగ్పూర్లోని కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు అందరూ కూడా భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి పెద్ద సభ. అఖిల భారత కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, మరి మన నాయకురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారితో పాటుగా ప్రతి ఒక్కరు కూడా ఈ సభలో మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు, సిఎల్పి నాయకులు, ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొనే ఈ సభ లోపల మన ప్రాతినిధ్యం కూడా ఎక్కువగా ఉండాలి అనేటువంటి విజ్ఞప్తి సందర్భంగా చేస్తూ ఉన్నాం. అధికారంలోకి వచ్చిన మొదటి సభ కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ నేషనల్ లీడర్షిప్ లోపల జరుగుతుంది కాబట్టి అందరం కూడా తెలంగాణ భాగస్వామ్యాన్ని చూపెట్టాలని ఇక్కడ గౌరవ పోటీ చేసిన అభ్యర్థులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఇలా కాంగ్రెస్ పార్టీ రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ప్రజాపాలన పేరు మీద మనం ఇచ్చిన ఆరు గ్యారంటీల యొక్క అప్లికేషన్లు తీసుకునే ప్రక్రియ ప్రారంభం చేస్తూ ఉంది. అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధిగా ఉండి కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా దీన్ని భాగస్వాములు కావాలని సందర్భంగా ఇటు ప్రభుత్వం పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా మొట్టమొదటి వాగ్దానమైనటువంటి మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఉచితంగా బస్సు సౌకర్యాన్ని మనం డిసెంబర్ తొమ్మిది శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం, మన తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ గారి జన్మదినం రోజు మనం ప్రారంభించుకున్నాం. తొమ్మిదో తేదీ నాడు ప్రారంభించినటువంటి ఈ మహిళలకు ఉచిత బస్సు మొట్టమొదటిసారి కర్ణాటకలో విజయవంతంగా మన హామీ నెరవేరిన తర్వాత ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక రెండవ రోజే మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. దీనివల్ల ఎక్కడికి వెళ్ళినా తెలంగాణ అక్కా చెల్లెళ్ళ ముఖంలో సంతోషం, వాళ్ళందరూ కూడా ఏదో ఎన్నికల్లో చెప్పినారులే ఎప్పుడు చేసేది ఉందో అని అనుకున్నారు. కానీ ప్రభుత్వం ఇంత తొందరగా నిర్ణయం తీసుకొని దీన్ని అమలు చేస్తుందని ఊహించలే. ఇవాళ విజయవంతంగా దాదాపు నాలుగు కోట్ల మంది చిల్లర అక్కా చెల్లెలందరూ వివిధ గమ్యస్థానాలకు వివిధ రకాల పనుల మీద ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసినారు. ఇది తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక గ్యారంటీ అమలు యొక్క ఘనత. ఈ సందర్భంగా మేము ఆనాడు కూడా చెప్పినాం, పదిహేను రోజులకు ఒకసారి ఈ యొక్క గ్యారంటీల అమలు మీద సమీక్షించుకుంటామని చెప్పినాం. దానిలో భాగంగానే ఈ ఉచిత బస్సుకు సంబంధించి సమీక్షించుకుంటే కొంత కొన్ని రూట్లలో బస్సుల సౌకర్యం కావచ్చు, ఆక్యుపెన్సీ రేటు పెరిగి నూతనంగా కొన్ని బస్సులు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రులందరూ కూడా ఈ అంశం పట్ల ఒక ఆలోచనతో ఉన్నారు. తొందరలోనే దాదాపు రెండు వేల పైన నూతనంగా బస్సులు తీసుకొచ్చేటువంటి ఒక కార్యక్రమం కూడా తీసుకోబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎక్కడికక్కడ ఏమైనా బస్సుల పరంగా ఇబ్బంది ఉన్నా, బస్సులకు సంబంధించినటువంటి ఫ్రీక్వెన్సీ పెంచాలన్నా, బస్సులకు సంబంధించి ఇంకా కొత్త రూట్లలో రావాలన్నా తప్పకుండా ప్రభుత్వం ముందు ముందుకు ఇంకా సౌకర్యాలు కలిగేసే విధంగా చర్యలు తీసుకుంటుంది. ఆర్టీసీ రవాణా శాఖకు సంబంధించిన మొట్టమొదటి ఆరు గ్యారంటీలో ఒకటైన ఈ మహిళల ఉచిత బస్సు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుపోయే బాధ్యత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంది. ఈ సందర్భంగా ఆటో కార్మికులు కొంత ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ నిర్ణయం ఆటో కార్మికులకు వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ప్రభుత్వం ఏర్పడగానే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇస్తామని చెప్పినాం, అమలు చేసినాం. అలాగే మనం ఉదాహరణకు హైదరాబాద్లో మెట్రో స్టార్ట్ స్టార్ట్ అయింది, నాలుగు లక్షల మంది ప్రయాణం చేస్తూ ఉన్నారు. దానివల్ల ఆటో కార్మికులకు ఎక్కడ కూడా కొద్దిగా ఒడిదుడుకులున్నా మళ్ళీ యథావిధిగా వాళ్ళ యొక్క జీవన స్థితి కొనసాగుతుంది. ఇక్కడ కూడా నేను ఆటో కార్మికులందరూ కూడా ప్రభుత్వం పక్షాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉంది, ప్రభుత్వం మీ పట్ల కూడా ఏ విధంగా సానుకూలమైన చర్యలు తీసుకోవాలి, మీకు ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలో మాకు ఆలోచన ఉంది. కానీ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని మొన్ననే గద్దె దిగిన టీఆర్ఎస్ ప్రభుత్వము నాయకత్వం అక్కడక్కడ ఆటో యూనియన్ల పేరు మీద రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. దయచేసి మీరు వాళ్ళ చక్కర్ల పడకండి. మీరు తెలంగాణ బిడ్డలు. ఈరోజు ఇది ప్రజల పాలన, మనందరం మార్పు కోరుకున్న దాని ప్రకారంగా ప్రజలు మీ అంతా మార్పు కోరుకుంటే ఏర్పడ్డ ప్రభుత్వం మీకు అన్యాయం చేసే ఆలోచన లేదు, మీకు న్యాయం చేస్తామనేటువంటి మాట మరొక్కసారి మనవి చేస్తూ తప్పకుండా మిగతా కార్యక్రమాలకు సంబంధించి, మిగతా అంశాలకు సంబంధించి సీనియర్ మంత్రి గౌరవనీయులు శ్రీధర్ బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
రాష్ట్రానికి సంబంధించి మేం ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకందరికీ కూడా, యావత్ తెలంగాణ ప్రజలందరికీ రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి వాస్తవాలు తెలియజేయాలని అసెంబ్లీ సాక్షిగా మేము శ్వేతపత్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు శ్వేతపత్రాన్ని ప్రజల ముందర ఉంచినాం. ఒకసారి మీరు ఆలోచన చేస్తే శ్వేతపత్రము సభలో పెట్టినప్పుడు మాకు సమయం కావాలి, మేము చదువుకోవటానికి సమయం కావాలంటే మీరు పూర్తి స్థాయిలో చదువుకొని రండి అని సమయం ఇచ్చి మళ్ళా సభా కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. ఇదే మా గౌరవ సభ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాష్ట్రానికి సంబంధించిన నీటి పారుదలకు సంబంధించిన ప్రాజెక్టులకు సంబంధించి ఆనాడున్న ముఖ్యమంత్రి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిన తర్వాత మాకు సమయం కావాలి అని కోరితే సమయం ఇచ్చేదే లేదు, ఇప్పుడే మాట్లాడాలని ఒక నిరంకుశ విధానాన్ని ఆ రోజు వారు ఆ విధంగా వ్యవహారం చేస్తే, మేము శ్వేతపత్రం ఇచ్చిన తర్వాత మాకు సమయం కావాలంటే సమయం ఇచ్చి ఒక ప్రజాస్వామికంగా చర్చ జరగాలని ఒక ఆలోచనతోనే ఈరోజు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయటం జరిగింది. ఏడు లక్షల పైమించి అప్పులు చేసిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వనరులను చిన్న భిన్నం చేసి వారి శ్వేతపత్రంలో చెమటోర్చి ఈ రాష్ట్రానికి సంబంధించిన వనరులను ఏ విధంగా ఖర్చు చేశామని చాలా చెమటోర్చి ప్రజెంటేషన్ చేసిండ్రు. చెమటోర్చి మాత్రము తొమ్మిది సంవత్సరాల కాలయంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపలే. కేవలం అప్పులు తీసుకొచ్చి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుని కట్టి, నాసీ రకం ప్రాజెక్టులు కట్టి సంపదను సృష్టించామని ప్రజలను ప్రక్కదారి పట్టించడం చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా విస్తుపోతూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాము, ఈరోజు ఏడు లక్షల పైమించి అప్పులు చేసిండ్రు, సంపద ఎంతవరకు సృష్టించడం జరిగింది? ఈ సంపద ఎవరికి చెందే విధంగా మీరు అప్పులు చేసిండ్రు? పేదవారికి ఉపయోగపడే ఏదైనా కార్యక్రమం చేసిండ్రా? ఈరోజు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు సంబంధించి ఏదైనా వ్యవహారం చేసిండ్రా? వారికి సంబంధించిన అభ్యున్నతి గురించి, సంక్షేమం గురించి, వారికి సంబంధించిన సంపదను పెంచే ప్రయత్నం చేసిండ్రా? రెండు బెడ్రూములు ఇల్లు కట్టలేని టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం దౌర్భాగ్యకరమైన ప్రభుత్వం. ఈరోజు చెప్పుకోవటానికి ఏం లేక ఓఆర్ఆర్ని మేమే కట్టామని ఫోటోలు పెట్టడం, గోదావరి నది జలాలని హైదరాబాద్కు మేము తీసుకువెళ్ళాలని తీసుకెళ్ళామని నీళ్లు చల్లుకోవటం, మెట్రో రైల్ని మేము ఆ రోజు జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడున్న ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మెట్రో రైళ్ను మన హైదరాబాదులో మొదలుపెట్టి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తే, ఈరోజు మెట్రో రైలు మేము కట్టడం, సంపద క్రియేట్ చేయటం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మేల్కోండి. రాష్ట్ర ప్రగతి ప్రగతికి సంబంధించి మేము అడిగాము శాసనసభలో, మీ సలహా సూచనలు ఇవ్వండి, మేము మీరిచ్చే సలహా సూచనలు కూడా స్వీకరిస్తాం, మంచి సలహాలుంటే సూచనలుంటే స్వీకరిస్తాం, మీ ప్రభుత్వంలో మంచి ఉదాహరణలు ఉంటే ముందుకు తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. కానీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు తెల్లముఖాలు వేసుకొని బయటకు వచ్చి శ్వేతపత్రం రూపంలో చెప్తా ఉంటే ప్రజలు ఎవరు వారు నమ్మరు. ప్రజలకు సంబంధించి ఇంతకుముందే మా గౌరవ సహచరులు పొన్నం ప్రభాకర్ గారు చెప్పిండ్రు, మేము ఏడవ తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం. నలభై ఎనిమిది గంటలు తిరగకుండానే సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంలో మహిళా సోదరిమణులకు మేము ఇచ్చిన మాట మేరకు ఆరు గ్యారంటీలో మరి భాగమైన ఉచిత బస్సు రవాణా సౌకర్యం మహిళా సోదరులకు అందజేసినాం. ఈరోజు మా పర్ఫార్మెన్స్ చూస్తే ఇంతకుముందే మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు చెప్పినట్టు నాలుగు కోట్ల జీరో టికెట్స్, చాలా చిన్న పని కాదు ఇది. తొమ్మిదో తారీఖు ఇరవై తొమ్మిది కూడా కాలే, ఇంకా ఇరవై రోజులు కూడా కాలే. నాలుగు కోట్ల మందికి జీరో టికెట్స్ ఇచ్చి ఆ అక్కల చెల్లెల మనసులో ముఖాల్లో చిరునవ్వు చూసే ప్రయత్నం చేసింది ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైనాక. ఆ చిరునవ్వు గురించే ఆనాడు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చేటప్పుడు ఈరోజు మా మహిళమ్మ తల్లులు, మా మహాలక్ష్ములందరూ సంతోషంగా ఉండాలి అనే ఆలోచనతోనే ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఈ విధంగా మేము రాబోయే కాలంలో ప్రజలకు సంబంధించిన సంపద తిరిగి ప్రజలకే ఇచ్చే కార్యక్రమం మా ఎజెండా. ఆర్థిక క్రమశిక్షణ తీసుకొస్తాం, ప్రజలకే తిరిగి పంచిపెడతాం. ఇదే మా ఉదాహరణ. ఇప్పటికైనా మేలుకొండి టీఆర్ఎస్ నాయకులందరూ కూడా. మేం చేసిన ప్రగతి, మేం చేసిన అభివృద్ధి, మేం చేసిన సంక్షేమం, మేము చెయ్యబోయేది కూడా యావత్ దేశ చరిత్రలకు ఉదాహరణ విధంగా చేస్తామని తెలియజేస్తూ, మరి నేను మా ఆదిలాబాద్ ఉమ్మడి ఆంధ్ర ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇక్కడ బీజేపీ పార్టీ వారు ఏమీ చేయకుండానే ఏదో చేసినట్టు ఒక అభూత సంకల్పన క్రియేట్ చేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేసిండ్రు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే విధమైన ప్రయత్నం చేస్తారు. ప్రజలందరూ గమనించాలి. ఈరోజు నిరుద్యోగ యువకులకు సంబంధించి గత పది సంవత్సరాల కాలంలో బీజేపీ పార్టీకి సంబంధించి ఒక్కరికి కూడా ఉపాధి కల్పన చేయలేదు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తాము యావత్ దేశంలో అని చెప్పి ఒక్కరికి కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించలేని దౌర్భాగ్య పరిస్థితిలో బీజేపీ పార్టీ వారు దానికి పూర్తి స్థాయిలో మద్దతు పలికిన టీఆర్ఎస్ పార్టీ ఇన్ని రోజులు ఈ రెండు ఫ్రెండ్లీ పార్టీలు కలిసి ఈ రాష్ట్రాన్ని అధోగతి చేసింది. ఇక్కడున్న బీజేపీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు కొత్తగా ఎన్నికైనారు. రేపు పార్లమెంట్ వచ్చే వరకు కూడా ప్రజలందరూ వారిని అడుగుతారు. యువతకు సంబంధించి కానీ, ఈరోజు బలహీన బడుగు వర్గాలకు సంబంధించి వారు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ వారు ఉండి అనేక హామీలు ఇచ్చిండ్రు. ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో బీజేపీకి పోతా ఉన్న తరుణంలో మేము ఆదిలాబాద్ జిల్లా వాసులందరినీ కూడా కోరుతా ఉన్నాం, మీరందరూ ఆలోచన చేయండి. ఇదే అంశంకు వచ్చే వరకు యావత్ దేశానికి సంబంధించి మా మల్లికార్జున్ ఖర్గే గారు, మా అధ్యక్షులు, అదేవిధంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు దేశానికి సంబంధించి బీజేపీ చేస్తూ ఉన్న కుట్రలు, ఈ దేశాన్ని విభజన చేయాలి మతం పేరు మీద, ఇతర అంశాల పేరు మీద అని విభజన చేస్తూ ఉన్న కుట్రను ఈరోజు అదేవిధంగా దేశిక ఆర్థిక వ్యవస్థను కూడా ఏ విధంగా కొల్లగొడతా ఉన్నారో మరి ప్రజలందరికీ కూడా వివరించడానికి కొత్త గొప్ప సందేశాన్ని ఇవ్వబోతా ఉన్న తరుణంలో కదిలిరండి మా ఆదిలాబాద్ జిల్లా వాసులని చెప్పడానికి వచ్చినాం. మీరందరూ కూడా సహకరించమని, పెద్ద ఎత్తున కదిలి రావాలని మా జిల్లా వాసులందరినీ కూడా కోరుతా ఉన్నాం.